నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఏపీ ఎలక్షన్స్లో భాగంగా అన్ని నియోజకవర్గాలలోనూ అభిమానులు, కార్యకర్తలు, వివిధ సామాజిక వర్గాల నాయకులతోనూ సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేశారు. అది భీమవరంలోను, తూర్పుగోదావరి, ఉమ్మడి గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో కూడా. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మీటింగ్లో ఏం చెప్పారంటే, శెట్టి బలిజలు, కాపులు కలిసి సోదరభావంతో కలిసి పనిచేసినట్లయితే, వీరితో పాటు మిగిలిన బీసీ సామాజిక వర్గాలు కలిసి పనిచేసినట్లయితే ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఎక్కువ స్థానాలను janasena గెలుచుకుంటుందని ఆయన ప్రకటించారు. అదే నమ్మి అనేక సామాజిక వర్గాల నాయకులు janasena పార్టీలో జాయిన్ అయ్యారు ఆయన నమ్మి. తర్వాత ఈ janasena పవన్ కళ్యాణ్ గారు tdp తో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు ఎందుకంటే ఆంధ్ర అభివృద్ధి కోసం, ఆంధ్ర ప్రయోజనం కో ఆంధ్ర ప్రజల ప్రయోజనం కోసం అన్నారు. బాగుంది. ఇరవై నాలుగు సీట్లను తీసుకున్నప్పుడు ఆ ఇరవై నాలుగు సంఖ్యకు ఒక అర్థాన్ని, పరమార్థాన్ని చెప్పారు ఆయన. గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి బీజాక్షరాలతో ఇరవై నాలుగు సరిపోతాయని, అందువల్ల ఇరవై నాలుగు సంఖ్యను, ఇరవై నాలుగు సీట్లను tdp నుంచి నేను తీసుకున్నానని ఆయన ప్రకటించారు. నిజంగా ఆయన లెక్కకు కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే సినిమాలో ఆయనకు ఒక డైలాగ్ ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఒక తెక్కుంది, దానికి ఒక లెక్క ఉందని. ప్రతి లెక్కకు చక్కని అర్థాలు చెప్తున్నారనమాట ఆయన రాజకీయాల్లో కూడా. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి మళ్ళీ తగ్గించుకున్నారు, అది త్యాగం అన్నారు, అది కరెక్టే. ఇరవై నా ఇరవై ఒకటి స్థానాలు తీసుకున్నప్పుడు ఎవరికి కేటాయించారు సీట్లు? సామాజిక న్యాయాన్ని పాటించారా ఎక్కడ అంటే నాకు తెలుసున్నంత వరకు పాటించలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇరవై ఒకటిలో పదకొండు స్థానాలను tdp, వైసీపీ నుంచి వచ్చినటువంటి నాయకులకు కేటాయించారు. మిగిలిన పది స్థానాలు ఏ సామాజిక వర్గాన్ని కేటాయించారో అందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఎవరైతే సోదర భావంతో రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారో ఆ శెట్టిబలి సామాజిక వర్గానికి ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కడా ఒక్క స్థానం కూడా ఆయన కేటాయించలేదు కేటాయించలేదు. కానీ ప్రధాన రాజకీయ పార్టీలైన tdp కానీ ysrcp పార్టీలు కానీ ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాయి. అదే tdp కనుక తీసుకున్నట్లయితే రామచంద్రాపురంలోను రామచంద్రాపురంలోను ఆచంట నియోజకవర్గాలు రెండు సీట్లు ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి అసెంబ్లీ స్థానాలను కేటాయించారు. అదే వైసీపీ పార్టీ కనుక జగన్మోహన్ రెడ్డి గారిని కనుక తీసుకున్నట్లయితే రామచంద్రాపురం, రాజమండ్రి రూరల్, పాలకొల్లు ఈ మూడు అసెంబ్లీ స్థానాలను ప్రకటించారు, ఇచ్చారు. పార్లమెంటు స్థానాలు రాజమండ్రి, నర్సాపురం రెండు పార్లమెంటు నియోజకవర్గాలను ఈ సామాజిక వర్గానికి కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. పైగా భరత్ గారు గౌడ సామాజిక వర్గము, బీసీ సామాజిక వర్గము, భరత్ గారికి రాజమండ్రి అర్బన్, కారుమూరి నాగేశ్వరరావు గారికి తణుకు, ఏలూరు పార్లమెంటు స్థానము యాదవ సామాజిక వర్గము, బీసీ సామాజిక వర్గమే. అంటే ఎక్కువ స్థానాలను ఐదు పార్లమెంటు బీసీ సామాజిక వర్గాలకి కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీ స్థానాలకు వచ్చేటప్పటికి అన్ని పార్టీల కంటే ఎక్కువ బీసీ సామాజిక వర్గానికి కేటాయించినటువంటి పార్టీ ysrcp పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏం చెప్తుంటారు? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా పేద పేదవర్గాలు. ఆయన ఏం చెప్పారో అదే ఆయన పాటించారు. తెలుగుదేశం కొంతవరకు పాటించింది. janasena పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పటికి ఒకటి రెండు స్థానాలైనా కేటాయించి ఉంటే బాగుండేదని నా భావం, ఉద్దేశం. ప్రజలు కూడా ఆయన్ను హర్షించేవారు. పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా ఊహించుకున్నారు, ఎక్కువగా ఆశించారు ఆయన నుంచి. రాజకీయాల్లో నూతన వరవడి, ఒక కొత్త రాజకీయాలు చేస్తారని, ఒక మార్గాన్ని నిర్దేశిస్తారని ఆయన్ని ఆయన నుంచి ఆశించారు అందరూ కూడా. అది ఎక్కడా ఇంప్లిమెంట్ చేయలేదు. పైగా మళ్ళీ ఏమంటారైనా, నిడదవోలు తణుకు ఉమ్మడి సమావేశాలు పెట్టినప్పుడు ఎన్డీఏ కూటమి అంటే chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు రాజకీయ మీటింగ్ పెట్టి పబ్లిక్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఏ విధంగా ఇచ్చారండి? బీసీ సామాజిక వర్గాలను నా గుండెల్లో హృదయంలో పెట్టుకుంటానని ప్రకటించారు ఆయన. మాటల్లో కోటలు దాటుతున్నాయి, ప్రాక్టికల్గా ఎక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆ పదానికి కూడా ఏదో కొంత అర్థం ఉంది అనిపిస్తుంది నాకు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఏం మాట్లాడినా ఆ మాటల్లో ఏదైనా అర్థం ఉందా అని ఆలోచిస్తే దానికి కూడా ఒక బ్రహ్మాండమైన అర్థం నాకు వచ్చింది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఏ స్థానం ఇచ్చారు? వక్షస్థలము కేటాయించారు ఆయన. అంటే నారాయణుడు లక్ష్మీదేవి ఎక్కడుంటుందంటే ఆయన హృదయంలో స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ బీసీ సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు అందరినీ ఆయన గుండెల్లోనూ హృదయంలో కేటాయించారేమో, స్థానం కేటాయించారేమో, అదే ఆయన చెప్పేది. మరి ఈ మాటలను బీసీ సామాజిక వర్గం నమ్మి ఆయనకు అందరి ఆ కూటమికి ఆయనకు ఓట్లేస్తారా లేదా, అటు ఎటువంటి ఫలితం ఫలితం వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.